Our channel Chirala sarees sarees మంచి షిఫాన్ మీద ప్యాచ్ వర్క్ తోటి ప్యాచ్ కట్ బోర్డర్ తోటి వచ్చిన సారీస్ అనమాట అండి. దసరా వస్తుంది కదండి, మనం కంపల్సరీ ఒక టూర్లు అవి ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు one of the best saree అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. saree అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. ప్రింట్ మీద ఇలాగా వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఇలా మనకి కట్ బోర్డర్ కూడా రావడం జరుగుతుంది. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇందులోనే మనకి ఫాయిల్ రియల్ మిర్రర్ వర్క్ తోటి డబల్ షేడెడ్ అండి, షిబోరి స్టైల్ అనమాట అండి. ఇవి వచ్చేసి ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి షిబోరి స్టైల్ వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండీ అనమాట అండి. ఇలా మనకి బాతిక్ స్టైల్లో ప్రింట్స్ అనమాట అండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే, డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట అండి. Eight hundred and ninety nine rupees అండి. మీరు ఇక్కడ ఏవైనా రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడాను. ఇక్కడ మనకి బోర్డర్ ఉంది కదండి, బోర్డర్ కొంచెం డిఫరెంట్లో రావడం జరిగిందనమాట. ఇక్కడ ఈ వర్క్ డిఫరెంట్లో సేమ్ కాంబినేషన్స్లో కూడా రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. Thank you friends, me Usha Vamsi. Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Real mirror work with stone తోటి డిజిటల్ ప్రింటెడ్ సారీస్ అండి. saree అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసి eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ saree వచ్చేసి ఇలా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు కదండి, ఇలా మనకి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట అండి. saree అంతా కూడా చూసారు కదండి, మనకి ఇలా వస్తుంది. Just eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. saree కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees with blouse అనమాట అండి. దీంట్లోనే మనకు వచ్చేసి షిబోరి డిజైన్ అనమాట అండి. స్టోన్ వర్క్ వచ్చి షిబోరి డిజైన్ వస్తుంది. దీనికి కూడా మనకి శారీలోను ఇలాగా డోరియా వస్తుంది అనమాట అండి. డోరియా వచ్చి షిబోరి వర్క్ వస్తుంది అనమాట. వీటి కాస్ట్ బ్లౌజ్కి వచ్చి ప్రింటెడ్ వస్తుంది. వీటి కాస్ట్ కూడా eight hundred and ninety nine rupees అండి. మీరు ఇక్కడ ఏదైనా ఒక టూ పీసెస్ తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. అదే ఫోర్ పీసెస్ తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి seven hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి.
ఇది వచ్చేసి ప్రింటెడ్ అనమాట అండి. ప్రింటెడ్ మీద షిబోరి అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ వైజ్. చక్కగా మీరు ఏదైనా జర్నీస్కి అది వెళ్ళినా, చిన్న చిన్న కిటీస్కి పార్టీస్కి అది వెళ్ళినప్పుడు కూడా చక్కగా ఉంటాయన్నమాట అండి. Just eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. లేదు ఉషా గారు మాకు గ్లిట్టర్ వద్దు, ప్యూర్ షిఫాన్ మీద కావాలి అంటే కనుక మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. కట్ బోర్డర్ వచ్చి saree మీద ఆబ్లిక్ స్టైల్ వర్క్ వచ్చి saree అంతా కూడా ఇలా మీకు చిన్న చిన్న స్టోన్ వర్క్ జస్ట్ వస్తుందండి. బట్ క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా just eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends. Channel Chirala sarees అది చాలా మంది డైలీ వేర్గా ఉంటే యూస్ఫుల్ అయ్యే సారీస్ కావాలండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వన్ ఆఫ్ the different బార్డర్తో వచ్చిన brasso sarees with shibori printed sarees అయితే తీసుకొచ్చానండి. ఇవే కాదండి, ఇందులోనే చాలా కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలాగే కాస్ట్ అయితే ఫైవ్ నైంటీ నైన్ ఒకటి తీసుకుంటేనే, అదే మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా మంచి షిఫాన్ వస్తుందండి. బోర్డర్ చూసారు కదండి, గ్యాప్ బోర్డర్లో ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ అనేది ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఓవరాల్ saree అంతా కూడా చక్కగా ఉందన్నమాట అండి. ఇవన్నీ అయితే కాస్ట్ వచ్చేసేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇవన్నీ కూడా just five hundred and ninety nine rupees అండి. ఒకటి తీసుకుంటే, అదే మీరు రెండు కనుక తీసుకున్నారనుకోండి, ఇదొకటి ఇలాగా బాగుంటుందండి. షిబోరిలోనే సన్న బార్డర్ అనమాట అండి. పైన కింద కూడా బార్డర్ వచ్చి చాలా చక్కగా ఉంది. కాస్ట్ కూడా ఫైవ్ నైంటీ నైన్. ఇదొకటి అదొకటి కనుక అలా డిఫరెంట్గా తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. వీడియో మొత్తం చూసి ఏవైనా ఒక నాలుగు సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ఒక్కొక్కటి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి లైట్ షార్ట్ అండి. ఇది వచ్చేసి డార్క్ షార్ట్. ఒక లైట్ కలరు, ఒక డార్క్ కలర్లోను డిఫరెంట్ మోడల్స్ కూడా మీరు తీసుకోవచ్చు ఇక్కడ. ఇవన్నీ కూడా just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇదైతే మనకి ఫోటో ప్రింట్ వచ్చిందండి. saree అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇలా మనకి ఫోటో ప్రింట్ వచ్చింది.
కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇదైతే మనకి ఇలాగా పైన కింద కూడా బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్లో లైన్స్ వస్తుందన్నమాట అండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీడియోనైతే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.